మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ వన్ కేస్ అప్డేట్ సంబంధించినటువంటి సో మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. సో గ్రూప్ వన్లో మనకు రెండు కేసులు వేయడం జరిగింది. అది ఒకటి G O number twenty nine issue పైన, అదేవిధంగా పిహెచ్ ఇష్యూస్ పైన ఇవ్వడం జరిగింది. జియో నెంబర్ ట్వంటీ నైన్ గురించి మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం సార్. ఏదైతే రిజర్వేషన్స్ ఉల్లంఘన జరిగినాయి అనేసి అభ్యర్థులు కేసు వేయడం జరిగింది. పిహెచ్ కోట సంబంధించినటువంటి సరైన రోస్టర్ అనుసరించలేదనేసి ఇక్కడ మనకు కేసు వేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా మనకు అప్డేట్ అయిందంటే ఫిబ్రవరి మూడో నాడు విచారణకు రాబోతుంది. సో గతంలో మనకు అంతకుముందు ఈ key cases and multiple reason cases ఏదైతే డిస్మిస్ చేసిన జడ్జెస్ దగ్గరికే ఇది కూడా వెళ్ళినట్టు తెలుస్తున్నటువంటి సమాచారం ఉన్నది ఫ్రెండ్స్. సో మనకు ఫిబ్రవరి మూడు అంటే సోమవారం వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. సో ఈరోజు కనుక ఈ వార్తాపత్రికలో న్యూస్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్పై మళ్ళీ సుప్రీం కోర్టులో కేసు, ఎస్ఎల్పి దాఖలు చేసిన అభ్యర్థులు అండ్ టీజీపీఎస్సీ కేవియట్ పిటిషన్ వేశారు. రాష్ట్రంలో గ్రూప్ వన్ ఫలితాల విడుదలకు మరోసారి బ్రేకులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సుదీర్ఘ న్యాయ పోరాటం చేస్తున్న అభ్యర్థులు తాజాగా మళ్ళీ సుప్రీంకోర్టుకు ఆశ్రయించారు. జియో నెంబర్ ట్వంటీ నైన్ని సవాల్ చేస్తూ వికలాంగుల కోటా రోస్టర్ను మార్చాలన్న డిమాండ్తో ఇటీవల సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ను దాఖలు చేశారు. సో ఒక ఒక రెండు రోజుల్లో ఈ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి గ్రూప్ వన్ అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో ఇది నాలుగోసారి అయింది. అంటే స్పెషల్ లీవ్ పిటిషన్ ఏంటిదంటే ఒక రెండు ఒకటి అరవై రెండు రోజుల్లో మనకు ఈ యొక్క కేసెస్ అప్డేట్ సంబంధించినటువంటి వస్తుందండి. సో ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ అభ్యర్థులు సుప్రీంకోర్టు ఆశ్రయించారు. ఇది నాలుగోసారి. దీంతో అప్రమత్తం టీజీపీఎస్సీ తమ వాదన వినకుండా ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయరాదని కోరుతూ సో సుప్రీంకోర్టులో కేవీ ఇక్కడ చూడండి సార్, కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. సో గ్రూప్ వన్ మూల్యాంకనం ఇప్పటికే పూర్తవడంతో ఈ నెలలోనే జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఇవ్వాలనేసి టీజీపీఎస్సీ భావిస్తుందనేసి మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇటు మనకు సో ప్రభుత్వము, ఇక ఇటు టీజీపీఎస్సీ, ఇటు సైడ్ వచ్చేసి అభ్యర్థులు దాదాపుగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచే సో చాలా కేసెస్ మీద నడుస్తున్నాయండి. సో ఫైనల్గా మనకు ఏమవుతుందో అనేది సస్పెన్షన్గా ఉన్నది. సో ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్ర రాష్ట్ర హైకోర్టులోనే సో కొన్ని కేసెస్ మాత్రం డిస్ డిస్మిస్ చేశారు. సో రెండు కేసులు మాత్రమే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ ఒక కేసు ఒకటి, రెండోది వచ్చేసి ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి కేసెస్. ఈ రెండు కేసెస్ తప్ప మిగతా అన్ని కేసెస్లు కొట్టివేయడం జరిగింది. ఆ కొట్టివేయడం కూడా ఎట్లా కొట్టేశారంటే సో దీనికి సంబంధించినటువంటి ప్రాపర్ రీజన్ చెప్పకుండా ఆలస్యం చేసినందువలన కొట్టేయడం జరిగిందనేసి ఇవ్వడం జరిగింది. సో మరి ఇక్కడ సుప్రీంకోర్టులో దానిని సవాల్ చేస్తూ, హైకోర్టు యొక్క తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూడాలండి. దీన్ని బట్టి మనకు గ్రూప్ వన్ ఫలితాలు ఫిబ్రవరి ఇస్తారా, జనరల్ ర్యాంకింగ్ ఇస్తారా, లేదా మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుందా లేదా అనేసి మనకు సోమవారం రోజు మనకు పూర్తిగా విషయం రాబోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఒకవేళ దీనికి సంబంధించినటువంటి కేసెస్ వాదనలు విన్న తర్వాత అభ్యర్థుల తరపున ఈ యొక్క కేసెస్ ఫేవర్గా ఉందంటే సో ఆ ఎగ్జామ్ సంబంధించినటువంటి మొత్తం కొట్టివేయడం జరుగుతుంది. గతంలో మనకు మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యప్రదేశ్ కండక్ట్ చేసినటువంటి అక్కడ పబ్లిక్ సర్వీస్ వర్సెస్ సుప్రీంకోర్టులో కూడా ఇట్లాగే జరిగింది. కొన్ని కొన్ని జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఫేవర్గా, కొన్ని కొన్ని అన్ఫేవర్గా ఉన్నాయి కేసెస్. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఏ విధంగా రాబోతుందో అనేది సో చాలా ఉత్కంఠతో నే నెలకొని ఉన్నది. సో చూడాలి ఫ్రెండ్స్, మళ్ళీ టీజీపీఎస్సి ఈ గ్రూప్ వన్ మళ్ళీ సుప్రీంకోర్టులో సో ఎట్లా వాదించబోతుంది అండ్ అభ్యర్థులు వాదించబోతున్నారు, సో ఎటువంటి ఉల్లంఘన జరిగినాయి అనేది మనం చూడాల్సిన విషయమే. సో ఇదండి మనకి ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ వన్ పై update. So thank you friends, thank you one and all.